Hello guys, welcome to my channel. ఈరోజు Mana Andhrawala ఛానల్లో మీకు ఒక మంచి అయోధ్య రామ మందిరం అయితే నేను చెప్పబోతున్నాను. ఇది ఎక్కడో కాదు, మన వైజాగ్లోనే ఉంటుంది. ఇక్కడ మన రామ మందిరం ఎంత అంటే అయోధ్యలో ఏ విధంగా కట్టారు, ఎలా ఉంటుంది అనేది చాలామంది అంత దూరం వెళ్ళకపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇక్కడ వైజాగ్లో అయితే అరేంజ్ చేశారండి. ఇది ఓన్లీ మనకి ఇక్కడ చూసినట్టయితే ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేస్లోనే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ రామ మందిరం చూస్తుంటే కొంది ఇక్కడ నిజంగా మనం అయోధ్య ఉత్తరప్రదేశ్లో వచ్చాము అంటే అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఈ గరుడ వంతికి చూసి మనం అక్కడికి ఆ శ్రీరాముడికి వెళ్ళి మనం అంతా దర్శనం అయితే చేసుకోవడం జరిగిందంటే ఇక్కడ ప్రతిదీ కూడా చూస్తుంటే ఎంత అయోధ్య రామ మందిరంలో రియల్గా ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది, ఏటనేది ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ అనుభవం అయితే కలిగిందంటే ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క డిజైన్ కానీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఫ్యాన్స్ అక్కడ అక్కడ ఒక భక్తులు కానీ వీళ్ళు కానీ చూస్తున్నట్టయితే మన రామ మందిరంలో రాముడు నిజంగా ఉన్నాడు అని తెలియజేయడానికి ఇది ఒక మంచి ఎవిడెన్స్ అనమాట. సో ఇక్కడ మన వైజాగ్లోనే ఫార్టీ ఫైవ్ డేస్లోనే పెట్టడం జరుగుతుందండి. ఈలోగా మీరు ఎవరైనా చూడకున్నట్టయితే అక్కడికి వెళ్ళి మీరు చూడండి. ఇది మాత్రం మీరు మర్చిపోకుండా నేను ఎందుకు ఈ వీడియోని మీరు చూసి నిజంగా ఒరిజినల్గా మనం ఒక రామ మందిరంలో ఒక బాలరాముడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ విగ్రహం అయితే పెట్టడం జరిగింది. సో వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి.